రాజకీయంగా అధికార పార్టీని ఎదుర్కోలేని కొన్ని శక్తులు ఇప్పుడు తమ ప్రతాపం చూపించే ప్రయత్నంలో భాగంగా అధికార పార్టీనే చిచ్చు పెట్టే విధంగా అడుగులు వేస్తున్నాయి. chandrababu సీట్లు ఇచ్చే ముందు కొంత రచ్చ చేయడానికి గాను కొందరు నేతలను రంగంలోకి దింపి అల్లరి చేయడానికి ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. చాలా నియోజకవర్గాల్లో సీట్లు అడుగుతున్న నేతల మధ్య అల్లరి మొదలైంది. కొన్ని రోజుల క్రితం నియోజకవర్గాల్లో అధికార పార్టీ నేతలను కొనడానికి jagan అండ్ కో ప్రయత్నాలు చేస్తుందని, ఇందుకు bjp నేతలు కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందించడానికి చూస్తున్నారని వార్తలు వచ్చాయి. దీనిపై అధికార పార్టీ అప్రమత్తమై పలు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్తుంది. ఇక ఇప్పుడు ఎన్నికలు సమీపించడంతో bjp తెరాసల సహకారంతో jagan అండ్ కో మరిన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు అధికార తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున సీట్లపై చర్చలు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. నియోజకవర్గాల ఇన్ఛార్జీలు సీటు కావాలని ముఖ్యమంత్రి వద్ద అభ్యర్థనలు పెట్టుకుంటున్నారు. కీలకమైన ఎన్నికలు కావడంతో chandrababu కూడా మరిన్ని జాగ్రత్తలు తీసుకుని అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి సమీక్షలు కూడా జరుపుతున్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ అనే తేడా లేకుండా అభిప్రాయాలను తీసుకుని ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో చిచ్చు పెట్టడానికి గాను రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. సీటు ఆశిస్తున్న నేతలను దగ్గర చేసుకుని వారికి కొంత నగదుని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు విపక్ష నేతలు. ముఖ్యంగా ప్రకాశం, ఉభయ గోదావరి జిల్లాలో వైకాపా గతంలో కంటే ఇప్పుడు బలహీనంగా ఉండడంతో అక్కడ ఎమ్మెల్యే తర్వాత ఉన్న నేతలను దగ్గర చేసుకుని వారితో పార్టీ ఆఫీసులను కూడా మొదలు పెట్టేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యుడిపై వ్యతిరేకతతో అసమ్మతి ఉన్నా ఎక్కువగా ఇతర పార్టీలు రెచ్చగొట్టడం వల్లనే అసమ్మతి బయటపడుతుందని తెలుస్తుంది. నూజివీడు, పలమనేరు వంటి ప్రాంతాల్లో ఇప్పటికే కొందరు ద్వితీయ శ్రేణి నాయకులు ఆఫీసులను కూడా ప్రారంభించినట్లు వార్తలు వస్తున్నాయి. మండల అధ్యక్షుల పేరుతో కొందరు పార్టీ ఆఫీసులను తెరవడమే కాదు, కొన్ని సమస్యలను కూడా పరిష్కరించేస్తున్నారు. ఇది పార్టీకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. ఇక కొంతమందిని ఎన్నికలకు ముందు రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారట. అవసరమైతే వారితో రెబల్ అభ్యర్థిగా పోటీ చేయించడమో లేక మరో పార్టీ తరపున పోటీకి దించడమో జరుగుతుందని తెలుస్తుంది. వారికి కావలసిన అంగ అర్ధబలం సమకూర్చడానికి కూడా విపక్ష పార్టీ సిద్ధపడినట్లు తెలుస్తుంది.